ఫ్రెండ్స్, ఈ డిజైన్ ఎలా చేయాలనేది పూర్తిగా నేను ఇప్పుడు చేసి చూపిస్తాను అనమాట. జాగ్రత్తగా చివరి వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. ముందుగా ఒక సైజ్ ముక్కలు అనేవి కట్ చేసుకున్న తర్వాత ఒక వర్క్ అనేది చేసిన తర్వాత అవుట్లైన్ అనేది కుట్టాలి ఆ ఫ్లవర్కి. చూడండి, ఇక్కడ అనేది స్టార్టింగ్ కాటన్ దారం అనేది తీసుకుని ఇలా అనేది ఒక ముక్క అనేది కరెక్ట్గా ఇలా అనేది కుట్టుకుంటూ వెళ్ళాలి. అంటే ఒక జర్దోసి చిన్న చిన్న ముక్కలు మీరు తీసుకోండి. స్టార్టింగ్ అనేది తీసుకుని మీరు చిన్న చిన్న ముక్కలు అనేవి ఒక్కొక్కటి ముక్క అనేది తీసుకుని ఇలా మొదలు పెట్టండి. మళ్ళీ ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకో ముక్క అనేది తీసుకోండి. ఇలా అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్యలోకి ఇక్కడ కాటన్ దారం అనేది రెండు కుట్లు కుట్టి లోపలికి ఇలా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి కరెక్ట్గా బయటికి వెళ్ళి రెండు కుట్లు అనేవి అక్కడ వేసిన తర్వాత ఆ లైన్ మీద చూడండి, ఇలా జర్దోసి చిన్న ముక్క అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా మీరు ఇక్కడ రెండు కుట్లు అనేవి కుట్టండి. కుట్టిన తర్వాత మరొకటి అనేది దాని పక్కన రెండు కుట్లు అనేవి ఆ లైన్ మీద వేసిన తర్వాత ఇంకో జర్దోసి ముక్క అనేది వదలండి. వదిలి మళ్ళీ వెనకాల ఒక రెండు కుట్లు మళ్ళీ ఆ లైన్ మీదే చూడండి, ఆ లైన్ మీదే రెండు కుట్లు వేసిన తర్వాత మరొకటి జర్దోసి ముక్క అనేది కరెక్ట్గా ఇలా వదిలేసి ఈ పక్క లోడింగ్ అంతా కంప్లీట్ చేసేసిన తర్వాత ఇలా చూడండి, రెండు రెండు కుట్లు కుట్టి ఇలా లోడింగ్ అంతా మీరు కంప్లీట్గా ఒక పక్క అంతా అవుచేసేయండి. చేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఈ ఆకు ఎలా ఉండిద్దో చూపిస్తాను చూడండి. చూడండి, రెండో పక్క కూడా ఇలా అనేది రెండు కుట్లు వేసి మళ్ళీ ఆ పక్క రెండు కుట్లు ఇలా వేసి కరెక్ట్గా రెండో పక్క కూడా ఇలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా ఈజీ వర్క్ అనమాట. జర్దోసి ముక్కలు మాత్రం సరైన సైజులో కట్ చేసుకోండి, అవే మీకు బాగా యూజ్ అనేవి అవుతాయి. అక్కడ సరిగా మీరు కట్ చేయలేక చిన్నది పెద్దది కట్ చేశారనుకోండి, అది ఫినిషింగ్ ఉండదు. చూడండి, రెండో వైపు కూడా కరెక్ట్గా మీరు ఒక్కొక్క జర్దోసి ముక్క తీసుకున్నా పర్లేదు. ఒక్కొక్క జర్దోసి ముక్క ఇలా కరెక్ట్గా రెండు కుట్లు వేసి మళ్ళీ అవతల పక్క రెండు కుట్లు వేసి ఇలా అనేది పర్ఫెక్ట్గా చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఈజీగా మీరు ఈ వర్క్ అనేది కంప్లీట్ చేసేయగలరు. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. చూడండి, జరీతో అనేది కంపల్సరీగా అవుట్లైన్ అనేది కుట్టాలి. ఇది మొత్తం అవుట్లైన్ అయిపోయిన తర్వాతే మీకు ఈ వర్క్ అంతా ఎక్సలెంట్గా ఉంటుంది. ముందు ఇది అవుట్లైన్ అనేది ఈ జర్దోసి వేసిన తర్వాత దీనికి షేప్ అనేది కరెక్ట్గా వచ్చేటట్లుగా కుట్టేయాలి. ఆ ఆకులు కుట్టేసిన తర్వాత ఈ రెండు ఆకులు కూడా నెక్స్ట్ అనేది ఏం వచ్చిందో చూడండి. ఇలా అనేది ముందు అవుట్లైన్లు షేపులు అనేవి కరెక్ట్గా తీసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా ఈ వర్క్ అనేది చాలా ఈజీగా మీకు అయిపోతుంది. ఒక్క హ్యాండ్కి ఒక్క బుటీ వేసుకున్న
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఒక్క ఇలాంటి బుటీ ఒకటి హ్యాండ్కి ఒక్కొక్కటి వేసుకున్నా చాలు, మీకు ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట జస్ట్ ఒక హ్యాండ్కి. కానీ వీడియో మాత్రం చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైపోతుంది. మీరు మగ్గం వర్క్కి సంబంధించిన ఎటువంటి వివరాలైనా నేర్చుకోవాలనుకున్న చివరిలో ఒక వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి. మీరు ఖచ్చితంగా చూడండి. ఈ షేప్ అనేది నీట్గా తీసుకుంటూ వెళ్ళండి. మీరు ప్రింట్ అనేది కరెక్ట్గా ఉందా అనేది లేదు విషయం అనేది కాదు అక్కడ. మీరు షేప్ అనేది కరెక్ట్గా తీసామా లేదా అనేది అది కరెక్ట్గా చూసుకుంటూ మీరు ఈ కుట్టుకుంటూ వెళ్ళండి. ఈ ఒక్క బుటీ అన్నమాట చాలా లగ్జరీ బుటీ ఇది. ఫైనల్గా మీరు ఈ బుటీ కుట్టిన తర్వాత ఎలా ఉండిద్దో మీకు అర్థమవుతుంది. ఈ వర్క్ చివరి దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ అనేది డైరెక్ట్గా వర్క్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఈ సన్న సూది 10 నెంబర్ సూది అనమాట. ఈ సూది తీసుకుని మీరు కరెక్ట్గా ఈ వర్క్ అనేది చేయడానికి ఈ 10 నెంబర్ సూదికి ఇక్కడ ముడి అనేది వేసేయండి కాటన్ దారంలో ఎక్కించి. ఇప్పుడు ఈ వర్క్ అనేది నేను చేస్తాను, చాలా ఈజీ వర్క్ అనమాట. మీరు చేస్తే ఈజీగా చేసేస్తారు. ఇలా చూడండి, స్ట్రైట్గా ఇలా సూది అనేది తీసిన తర్వాత చూడండి, జర్దోసి ముక్క పెద్దది తీసుకుని కరెక్ట్గా సూదిలో నుంచి కిందకి ఇలా వచ్చేయాలన్నమాట. ఇలా వచ్చేసిన తర్వాత ఈ సూది అనేది ఇలా కరెక్ట్గా ఈ చెయ్యి అనేది ఈ దారం అనేది ఇలా పట్టుకోండి. పట్టుకుని జస్ట్ ఇలా తిప్పండి సూదికి. తిప్పిన తర్వాత మీరు ఎక్కడైతే వేయాలనుకుంటున్నారో అక్కడే మీరు గుచ్చండి సూది. గుచ్చిన తర్వాత జస్ట్ ఇలా తిప్పండి. తిప్పంగానే చూడండి, ఇలా అనేది ఈ జర్దోసి లోంగా నాట్ అనేది పడిపోతుంది. ఈ జర్దోసి లోంగా నాట్లే అనమాట దీనికి వర్క్ అంతా, ఎక్సలెంట్ వర్క్ అంతా జర్దోసి లోంగా నాట్ల వల్లే మీకు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ జర్దోసి లోంగా నాట్ వేయండి. ఇలా అనేది కరెక్ట్గా వేసేయండి లోంగా నాట్. చూడండి, ఇలా అనేది కరెక్ట్గా ఇలా నొక్కినప్పుడు అది జర్దోసి లోంగా నాట్ అనేది పడిపోతుంది. చూసారా, అంత డిస్టెన్స్లో పడింది. ఇలా అనేది తిప్పిన తర్వాత కరెక్ట్గా ఇలా అనేది గుచ్చిన తర్వాత కరెక్ట్గా ఈ లోంగా నాట్ అనేది ఇలా వేసేయండి. చూసారా ఎలా పడిపోయిందో. అలా అనేది ఇక్కడ నుంచి మరొకటి అనేది తీస్తున్నాను. ఇలా అనేది కరెక్ట్గా ఏ సైజులో వచ్చిందో ఆ సైజులో అనేది కరెక్ట్గా ఆ లొంగా నాట్ అనేది కాటన్ దారం అనేది ఇలా పట్టుకుంటే అయిపోతుంది. చూసారా, చిన్నది అయిపోయింది, ఇక్కడ పెద్దది వచ్చింది కొంచెం. చూడండి, ఇలా అనేది కంప్లీట్గా అయిపోతుంది అనమాట వర్క్ అంతా. మీరు కరెక్ట్గా ఎక్కడ గుచ్చాలో అక్కడ గుచ్చేసి ఇలా అంటే చాలు. జస్ట్ అనేది మీకు ఆ లోంగా నాట్ అనేది జర్దోసిది పడిపోతుంది. అలా పడినప్పుడు చక్కగా మీరు ఇలా అనేది మొత్తం తీసుకుంటూ ఇది కంప్లీట్ చేసిన తర్వాత చూడండి, ఇలా అనేది కరెక్ట్గా గుచ్చుకుంటూ ఇలా వెళ్ళిపోతే లోంగా నాట్ అనేది అయిపోయింది కదా. ఇలా అనేది ఫ్లవర్ అయిపోయిద్ది. ఆ తర్వాత నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి, ఇలా అనేది ఈ మధ్యలో ఉన్నదానికి కూడా కరెక్ట్గా అక్కడ అనేది గుచ్చేసి ఎక్కడ వేయాలనేది గుచ్చిన తర్వాత ఇలా ఇలా లాగండి, ఈ వేలుతో లాగాలి. లాగిన తర్వాత కరెక్ట్గా మీకు ఆ లొంగా not shape అనేది తయారైపోతుంది. ఆ దారం కిందకి లాగేయడమే. చూసారు కదా, ఇలా అనేది పడిపోయింది. ఈ పక్క కూడా సేమ్ అనేది ఇక్కడ నుంచి మొదలవ్వాలి. ఈ దీంట్లో నుంచి మొదలయ్యి కరెక్ట్గా చూడండి, ఇలా అనేది పైనుంచి కూడా ఇలా తిప్పొచ్చు. తిప్పి అక్కడ ఎక్కడ గుచ్చాలో అక్కడ గుచ్చి ఇలా అనేది సరి చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఈ సూది అనేది దారం అనేది లాక్కోవడమే. చూసారుగా ఎలా పడిందో. అలా అనేది ముందు పర్ఫెక్ట్గా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది వర్క్ ఉంటుంది.
చూడండి, ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఇదంతా కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా. జర్దోసి లొంగా నాట్స్తో, ఈ జర్దోసి ఆకులతో సహా ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయింది. దాని తర్వాత కంప్లీట్ అవ్వడానికి ఇంకో వర్క్ ఉంది, అది చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇది 5వ నంబర్ సూది అనమాట. దీనికి ముడి అనేది చివరి వేసాను. ఇప్పుడు దీంతో కూడా వర్క్ అనేది దీంట్లో చేయాలన్నమాట. ఇదే ఫైనల్ వర్క్. ఈ వర్క్ చేస్తేనే మీకు ఇక్కడ వర్క్ అనేది స్టాండర్డ్ అయిపోతుంది. అది ఎలా అని చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది సేమ్ లొంగా నాట్ అనేది థ్రెడ్తో వెయ్యాలి. చూసారా, సేమ్ అనేది రెండింటికి మధ్యలో కరెక్ట్గా నేను చూపిస్తాను. ఇక్కడ దీనికి రెండింటికి మధ్యలో ఇలా తీసిన తర్వాత నీట్గా ఇలా అనేది సేమ్ అనమాట. ఇలా ఇలా తిప్పండి, ఇలా తిప్పి కరెక్ట్గా అది అక్కడే గుచ్చండి, రెండింటికి మధ్యలో గుచ్చండి. గుచ్చి ఇలా కరెక్ట్గా చూడండి, ఈజీగా మీకు లోపలికి అనేది ఇలా వేసేయవచ్చు. చూసారు కదా, లోంగా నాట్ అనేది ఇది థ్రెడ్తో కూడా వేయాలి. ఇప్పుడు జర్దోసితో వేసాం ఫస్ట్ అనేది, తర్వాత అనేది ఇది థ్రెడ్తో వేస్తున్నాం. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు మగ్గం వర్క్కి సంబంధించిన ఏ డౌట్స్ ఉన్నా కూడా, మీకు ఎటువంటి ఇది ఉన్నా కూడా 8099158300కి WhatsAppలో మెసేజ్ చేయండి. పూర్తిగా వివరాలు అనేవి తెలియపరుస్తాం అన్నమాట. ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా ఇలా తిప్పడం జస్ట్ చాలా ఈజీ ఫ్రెండ్స్. ఈ వర్క్ అనేది మీరు 1 నుంచి 4 సార్లు ప్రాక్టీస్ చేస్తే మీకు వచ్చేస్తుంది. ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ వేలుతో ఇలా వదిలేయడం, చివరికి ఇలాగే వెళ్ళాలి పర్ఫెక్ట్గా. చూడండి, ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ నాట్ అనేది ఇలా వేసేయడమే. చాలా ఈజీ అనమాట వర్క్ అనేది. మీరు ఒక్కసారి ట్రై చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఖచ్చితంగా ట్రై మాత్రం చేయండి, 1 నుంచి 2 సార్లు ప్రాక్టీస్ చేయండి. ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత దీని లోపలికి వెళ్ళి ముడి అనేది వేసేస్తున్నాను. ఈ ముడి వేసే విధానం కూడా చూపిస్తున్నాను మీకు. చూడండి, 2 సార్లు వేస్తే చాలు. దీని మధ్యలో వెళ్ళి ఇలా 2 సార్లు వేస్తే చాలు. గమ్ అనేది అంటుకుంది ఉంటుంది కదా, అది సెట్ అయిపోతుంది. ఓకేనా, కింద నుంచి దారం కట్ చేస్తున్నా. చూడండి, ఈ లైన్స్ అనేవి బీట్స్ అనేవి ఉంటాయన్నమాట. రెండు రెండు బీట్స్ అనేవి లేదా ఒక్కొక్క బీట్ అనేది కుట్టు అనేది వేసుకుంటూ కరెక్ట్గా వెళ్ళిపోండి. ఈ బీట్స్ అనేవి వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది ఎలా వచ్చిందో నేను చూపిస్తాను. చూడండి, ఈ రెండు రెండు బీట్స్ అనేవి ఇలా వేసుకుంటూ వెళ్ళినప్పుడు చూడండి, ఇక్కడ ఇలా 2 లేదా 1 దానికి వేసి కరెక్ట్గా ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది ముడి వేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది ఒక స్టిచ్ అనేది ఇలా వేసిన తర్వాత కరెక్ట్గా జర్దోసిది వెనక్కి ఇలా వేసేయాలి. వేసిన తర్వాత 2 కుట్లు కుట్టిన తర్వాత మళ్ళీ మధ్యలోకి వెళ్ళి ఇలా అనేది ఈ జర్దోసి ముక్క అనేది సెంటర్లో ఇలా వేయాలన్నమాట. నెక్స్ట్ చూడండి, ఇలా అనేది వచ్చిన తర్వాత ఒక స్టిచ్ అనేది జస్ట్ ఇలా వేయాలి. వేసిన తర్వాత కరెక్ట్గా వెనక్కి వెళ్ళిపోయి 2 కుట్లు కుట్టిన తర్వాత ఇలా అనేది మధ్యలోకి రావాలి. రాగానే ఈ పూస అనేది వెనకాల పెట్టుకుని ఒక ముక్క అనేది ఇలా పెట్టి కరెక్ట్గా ఇక్కడ అనేది ముడి వేసేయాలి. చూసారా ఎంత చక్కగా ఈ వర్క్ అనేది వచ్చేసిందో. ఇలాగే అటు ఇటు వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా అనేది కరెక్ట్గా వేసి ఒక కుట్టు వెనకాల అనేది 2 కుట్లు వేసిన తర్వాత మధ్యలోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇలా అనేది కరెక్ట్గా ఒక పూస కూడా ఒక జర్దోసి ముక్క తీసుకుని ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసిన తర్వాత చూడండి.
ఫ్రెండ్స్, ఇదంతా కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా. చాలా ఈజీగా మీరు చేసుకోవచ్చు, 1 by 1 step by step అనేది. ఇక్కడ మాత్రం మీరు లోంగా నాట్స్ అనేవి వేసుకోండి. ఇక్కడ జర్దోసి పక్కన లోంగా నాట్స్ చమ్కీ వేసేస్తే ఇది వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇలా అనేది మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో అనేది లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వర్క్స్ అనేవి నేను చాలా మీకు కొన్ని ట్రిక్కులతో సహా రాబోయే రోజుల్లో చేస్తాను. ఖచ్చితంగా ఒక్కటి హ్యాండ్కి వేసుకున్నా చాలు, ఒక్కొక్క హ్యాండ్కి ఒక్కటి వేసుకున్నా చాలు, ఇది లగ్జరీ వర్క్ అయిపోతుంది. ఇదంతా గమ్ము పెట్టి ఇది జర్కన్ స్టోన్స్ అనేవి అంటించాను అనమాట. ఇలా ఉన్నాయి చూసారా, ఆరిన తర్వాత చక్కగా ఉంటుంది. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది కదా. ఇక మగ్గం వర్క్కి సంబంధించిన నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనమాట. ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా కామెంట్ చేయండి. పూర్తి వివరాలు అనేవి నేను ప్రతి కామెంట్కి కూడా సమాధానం చెప్తాను. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
చూడండి, మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా సక్సెస్ఫుల్గా నేర్చుకోవాలనుకుంటే ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, పూర్తి వివరాలు చెప్తారనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్, ఎప్పుడు ఎన్నడూ ఇవ్వనటువంటి ఆఫర్ అనేది ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. ఏంటంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది కానీ 100% పూర్తిగా మీరు నేర్చుకోవచ్చు. లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే లైఫ్ లాంగ్ అనేది ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి. అవి హై క్వాలిటీ 4K క్వాలిటీతో సహా ఈ వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. కానీ ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే మీకు జీవితాంతం అనేది కోర్స్ మీ చేతిలో ఉండడమే కాకుండా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. డిజైన్ మీరే తయారు చేయడం, మీరే మెజర్మెంట్ గీసుకోవడం, ప్రతీది కూడా ఈజీగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు 100% పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇక లైఫ్ లాంగ్ మీ చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా దీని వివరాల కోసం ఈ రెండు నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న 3 ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ 3 ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి.
పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి, ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజులు ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా 2 రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ 2 నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ 2 నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.